హలో అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు రామ్ తీర్థాల గురించి ఒక పూర్వీకులు చెప్పినటువంటి కథనం ద్వారా మీ ముందుకి వచ్చానండి. అయితే ఒకరోజు ఓ వృద్ధురాలికి స్వప్నంలో లక్ష్మణుడు కనబడి సీతారామ లక్ష్మణుల విగ్రహాల గురించి భూగర్భంలో పాతిపెట్టిన వివరాలను తెలియజేసాడండి. అయితే పుట్టుకతో మోగతనంతో బాధపడుతున్నటువంటి ఆ వృద్ధురాలు లక్ష్మణుడి దర్శనంతో మాటలు వచ్చి ఆయన చెప్పినట్లుగా విగ్రహాలను వెలికి తీసిందండి. అయితే ఈ మొత్తం వృత్తాంతమును అప్పటి రాజు పూసపాటి మహారాజుకు తెలియజేసి విగ్రహాలను అందజేసిందటండి. అయితే ఆ తర్వాత పూసపాటి మహారాజు ఆ విగ్రహాలను రామతీర్థంలో ప్రతిష్ఠింపజేసి ఆలయాన్ని నిర్మించి ఆలయ నిర్వహణగాను కొన్ని భూములను ఏనంగా ఇచ్చాడటండి. అప్పటి నుండి ఆయన ఇచ్చిన భూముల ఆదాయంతోనే ఇప్పటి వరకు ఆలయంలో పూజాధికాలను నిర్వహిస్తున్నారని మన పూర్వీకుల యొక్క కథనం అండి. అయితే ఈ యొక్క స్థల పురాణం గురించి, పూర్వీకుల కథనం గురించి ఇంకా మంచి మంచి విషయాలతో మీ ముందుకి రాబోతున్నానండి. కాబట్టి ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you, thank you very much.